తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీపై తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు వ్యవస్థ ప్రక్షాళన కారణంగానే నిజాలు వెలుగులోకి వచ్చాయన్నారు. మహాపాపం చేసి కూడా సమర్థించుకోవాలని చూస్తున్న వైసీపీ నేతలను ఏమనాలని ప్రశ్నించారు. భగవంతుడి ప్రసాదాన్ని అపవిత్రం చేసి TTD పవిత్రతను దెబ్బతీసేందుకు యత్నించిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందేనని చెప్పారు. మరోవైపు లడ్డూలో కలిపే నెయ్యి కల్తీపై BJP, జనసేన నేతలు తిరుపతి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తిరుమల పవిత్రతని, ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. వైసీపీ హయాంలో తిరుమల రాజకీయ పునరావాసాలుగా మార్చారని బీజేపీ నేత భానుప్రకాష్ ఆరోపించారు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి దేవుడి ప్రసాదాన్ని కల్తీ చేశారని జనసేన నేత కిరణ్ రాయల్ ధ్వజమెత్తారు. మరోవైపు శ్రీవారి లడ్డూ కల్తీపై పీఠాధిపతులు, స్వామీజీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రసాదంలో అపవిత్ర పదార్థాలు కలిపి కల్తీ చేయడంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. శ్రీవారిపై భక్తి విశ్వాసాలు ఉన్నవారికే టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వాలని కోరారు.